tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్ లో మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్ లో మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ను వివాహం చేసుకున్నారు.
వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్ లో మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో bollywood లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ ను వివాహం చేసుకున్నారు. వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్ లో మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది.
కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్లో మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. tollywood ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ మనసంతా నువ్వే ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచిపోయిన అందమైన ప్రేమ కథ. డైరెక్టర్ విఎస్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ మూవీ 2021లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది.
ఈ మూవీలోని సాంగ్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అప్పట్లో యూత్ ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఉదయ్ కిరణ్, రీమాసేన్ హీరో హీరోయిన్లుగా నటించగా తనికెళ్ల భరణి, సునీల్, తనురాయ్ చంద్రమోహన్ కీలక పాత్రలు నటించారు. మనసంతా నువ్వే సినిమాతో అప్పట్లో యూత్ లో మంచి క్రేజ్ ని సొంతం చేసుకుంది హీరోయిన్ రీమాసేన్. ఈ సినిమా తర్వాత తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటించిన రీమాసేన్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. కోల్కతాలో జన్మించిన రీమాసేన్ నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అనేక ప్రకటనలలో నటించిన ఈ బ్యూటీ ఉదయ్ కిరణ్ సరసన మనసంతా నువ్వే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న రీమాసేన్ ఆ తర్వాత హాయ్ హుయే ఆప్కే చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ కావడంతో అక్కడ అంత క్లిక్ కాలేకపోయింది. అలాగే తమిళంలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించినా ఆశించిన స్థాయిలో ఆఫర్స్ మాత్రం అందుకోలేదు. దీంతో సినిమాలకు పూర్తిగా దూరమైంది. 2012లో వ్యాపారవేత్త శివ్ కరణ్ సింగ్ ను వివాహం చేసుకున్నారు. వీరికి 2013 ఫిబ్రవరి 22న రుద్రవీర్ అనే బాబు జన్మించాడు. పెళ్లి తర్వాత సినిమాలకి పూర్తిగా దూరమైన రీమాసేన్ ప్రస్తుతం తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తున్నారు. చాలా కాలంగా సినిమా ఈవెంట్లకు, పార్టీలకు దూరంగా ఉంటుంది రీమాసేన్. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా రీమాసేన్ ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా రీమాసేన్ కొడుకు ఫొటోస్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.